పింఛన్ రావడం స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది
మా చెల్లి బై బర్త్ హ్యాండిక్యాప్, పింఛన్ రాలేదు. కేసీఆర్ వచ్చిన తర్వాతనే మా చెల్లెకు పింఛన్ వచ్చింది.
ఇప్పుడు ఆమె కనీసం
ఆమెకి సదన్ సర్టిఫికెట్ లో 100 ఉంది, పర్సంటేజ్ ఉంది. డబుల్ బెడ్రూమ్ కి పెట్టుకుంటే కూడా పిల్లకి రాలేదు.
వస్తుంది. ఏదో టైంలో మళ్ళీ మీ అదృష్టం మిస్ అయినా మళ్ళీ ఒకసారి వస్తుంది. ఇవాళ మొత్తానికి పోయాయి కదా, మేము 1,00,000 ఇండ్లు కట్టించినాము. కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసారు? 1,00,000 ఇండ్లు కూలగొట్టింది. నేను చెప్పింది వాస్తవం కదా? కూలగొట్టిందా? మీలాంటి వాళ్ళు పైసా పైసా కూడబెట్టుకొని ఒక 20 ఏళ్ళు దాచిపెట్టుకొని ఒక ఇల్లు కొంటే నువ్వు ఆ పర్మిషన్ లేదు, అది లేదు, ఇది లేదు అని కూలగొట్టు. మీరే మీరే సही बोला मैं।
మాలమే పడగొట్టింది. అన్ని సత్తగా చేసింది.
మరి ఆయన మేము ఇల్లు ఎన్నో కట్టించారు, దొరికిన వాళ్ళ కొరకు దొరికినాయి. పోనీ అలా ఇంటికి ఏదో ఇంత తులమో పత్రమో ఇచ్చినాము, చేస్తే మళ్ళీ వస్తుంది.
ఇలా హాస్పిటల్ లేదు కొల్లూరులో. సస్తే కేసీఆర్ వస్తే ఇప్పుడు దాకా అన్ని అయిపోతుంది.
అయిపోతుంది.
మాకు ఇల్లు లేకుండా లేకుండా కానీ అక్కడ అయిపోతుండే, అంత మంచిగా చేస్తుండే.
కూలగొట్టి కట్టించినాము, వాళ్ళు ఇల్లు కూలగొడుతున్నారు. మీరు దయచేసి రెండు రకాలుగా ఆలోచన చేయాలమ్మా. ఒకటి, రేపు ఈయనకు ఓటేస్తే ఉన్న 2000 పెన్షన్ బిక్తుంది. ఇంకా ఇక్కడ కూడా బుల్డోజర్ వస్తుంది ఇక్కడ కూడా. ఎందుకంటే వీళ్ళంతా ఈడెందుకు హైదరాబాద్ సిటీ సెంటర్ లో బయట ఇస్తాం పోండి అని నిలబడతారు. ప్లస్ బతుకు తెరువు కూడా ఉండదు. ఇప్పటికే మటన్ షాప్ అని అడిగినా గిరాకీ లేదు సార్ అంటారు, కూరగాయలు ఉన్నాయి అడిగినా గిరాకీ లేదు అంటారు, ఏమన్నా అడిగినా లేదు.
హాస్పిటల్ వనికి ఉంది గిరాకు.
రోగాలు.
టెన్షన్ పడి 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 అక్కడ పోవాలి.
అంతే, అంతే.
మీరు ఓటు వేయడం కాదు, ఏపియాలి. ఇంకోటి, వాళ్ళు ఎలక్షన్లు వస్తారు, ఏదో ఇగో అది ఇది చేస్తారు, తీసుకోవాలి, అది మనదే, మన సొత్తే అదంతా. మన సొత్తు, తిన్న సొత్తు. వినే వస్తారు.
ఎవరిచ్చినా తీసుకోవాలి, కేసీఆర్ని గెలిపించాలి.
అంతే, అంతే.
అది వాని సొత్తు కాదు అది, మనల్ని ముంచిన సొత్తు, మనల్ని ముంచి దాచిపెట్టిన సొత్తు. ఇలా 1,00,000 ఇల్లు పేదలు కూలగొట్టిండు. బలిసిన వాళ్ళే మాత్రం ఎకరాలు ఎకరాలు ఎవడు ముట్టుకుంటలేడు. కబ్జా చేస్తే కూడా వీళ్ళే కబ్జా చేస్తారు.